Good morning. ఈవేళ పొద్దున్నే 5 గంటలకే మెలకు వచ్చేసింది. ఈ ట్రైన్ అలా వెళ్తూనే ఉన్నదనమాట. ఇంకా 9, 10 ఆ టైం కల్లా మనం దిగవలసి వస్తుందనమాట. ముందే చెప్పారనమాట అండి. 2 డేస్ మనం ఇక్కడ స్టే చేస్తామన్నమాట. అంటే కాశీలో స్టే చేయాల్సి ఉంటుంది. సో 2 డేస్కి సరిపడా బట్టల్ని మీరు ఒక బ్యాగ్లో సర్దుకుని తెచ్చుకోండి అని అన్నారు. అందుకనే నా 2 జతలు, మా వారి, మా మరిది గారి అన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దేస్తూ ఉన్నాను. అట్లనే స్నాక్స్ ఇవన్నీ అయితే ఇక్కడ పెద్ద అవసరం పడలేదండి. ట్రైన్లో ఏవో ఒకటి ఇస్తూనే ఉన్నారు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు బయట ఉండవు కాబట్టి కొంచెం ఏమన్నా మనం తెచ్చుకున్న స్నాక్స్ అంటే బయటికి కొనుక్కోకుండా అలా కొన్ని స్నాక్స్, మన యాక్సరీస్ ఉంటాయి కదా ఈ 2 డేస్కి సరిపడా, అవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకుంటూ ఉన్నామన్నమాట. మార్నింగే కాఫీ, టీ ఇవన్నీ 6కే వచ్చేసేస్తాయి అనమాట అండి. అందరం నేను కాఫీ తాగా, మా వారు వాళ్ళు టీ తాగారు. నేను ఫస్ట్ వాటర్ బాటిల్స్ ఇచ్చుకుంటూ వెళ్తారు. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ వస్తుంది. ఈ లోపు అన్నీ సర్దేసుకుందామని అని పెట్టుకున్నాను. కావాల్సిన యాక్సరీస్, కొన్ని బట్టలు, కొన్ని స్నాక్స్ ఈ మాత్రం ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే ఆ బ్యాగ్ ఒకటి మనం తీసుకెళ్ళచ్చు. మిగతావన్నీ కూడా మనకి ఇక్కడే ఉంటాయి. అంటే ఇది లాక్ చేసేస్తారంటండి. మన అసలు మన సంసారం అంతా ఇక్కడే ఉంటుంది. పెద్ద లగేజ్ ఇవన్నీ ఏం తీసుకెళ్ళక్కర్లేదట. ఓకేనా? ఫస్ట్ ఇవన్నీ సర్దేసుకుంటానండి. ఓకే.
ఇప్పుడు మీకు బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
బ్రేక్ఫాస్ట్ పూర్తయ్యేసరికి మనం బనారస్ రైల్వే స్టేషన్కి రీచ్ అవుతాం.
ఓకే.
బనారస్ రైల్వే స్టేషన్ నుంచి మనం ఉండే అకామిడేషన్ వచ్చేసి సారనాథ్ అండి. సారనాథ్లో మనకు హోటల్స్ ఉంటాయి. బనారస్ రైల్వే స్టేషన్ నుంచి హోటల్ చెక్ ఇన్ అయ్యి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మీకు మధ్యాహ్నం లంచ్ అనేది ఆస్థా గార్డెన్, సారనాథ్లోనే మీకు ఆస్థా గార్డెన్ ఫుడ్ పాయింట్ పేరు వచ్చేసి ఆస్థా గార్డెన్ అండి. ఈరోజు మధ్యాహ్నం అక్కడ లంచ్ ఉంటుంది అండ్ నైట్ డిన్నర్ కూడా అక్కడే ఉంటుంది.
మనకి ఏం తెలియచేయాలన్నా సరే ట్రైన్లో ఇలాగ అనౌన్స్మెంట్ లాగా చెప్తూ ఉంటారన్నమాట అండి. ఒకటికి రెండు సార్లు మనకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటారు. మనం ఇలా బెనారస్ స్టేషన్లో దిగుతున్నాము, అక్కడి నుంచి మిమ్మల్ని లిటిల్ బుద్ధ అనే హోటల్కి తీసుకువెళ్తాము, అక్కడి నుంచి ఆస్టా గార్డెన్ అనే అక్కడ లంచ్, మనం ఇక్కడ 2 డేస్ ఉంటాము, టెంపుల్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, ఇట్లాగా మనకి వివరాలన్నీ చెబుతూ ఉంటారనమాట అండి. ఫస్టే అంటే ట్రైన్లో ఉండంగానే అనౌన్స్మెంట్ రూపంలో మనకన్నీ కొంచెం వివరంగా చెప్పేస్తారు కాబట్టి మనకి ఒక ఐడియా ఉంటుందండి. ఇదిగోండి పవిత్ర గంగా నది. కాశీకి వచ్చేసాం మనం. ఉదయం 9:30 కల్లా కాశీకి చేరుకున్నామండి. కాకపోతే మా స్టేయింగ్ కాశీలో కాదు, బెనారస్ స్టేషన్లో దిగాల్సి ఉంటుందన్నమాట. కాశీలో అంటే వారణాసి అన్న దగ్గర స్టేషన్ మీదుగా వెళ్ళాం కానీ అక్కడైతే మేము దిగలేదండి. బెనారస్ స్టేషన్లో మేము ట్రైన్ దిగటం జరిగింది.
మెయిన్ లగేజ్ అంతా ఇలా ఇక్కడే ఉంచేసుకోవచ్చండి. ఒక చైన్ వేసి వదిలేసాము, లాక్ వేసేస్తారట బోగీకి. మా వారికి ఒక బ్యాగ్, మా మరిది గారికి ఒక బ్యాగు అండ్ నాకు ఒక బ్యాగ్. ఎవరి వాళ్ళే పెట్టుకున్నాం అనమాట అండి. ఎవరి ఐడెంటిటీ కార్డు వాళ్ళది, ఎవరి అంబ్రెల్లా క్యాప్ ఎవరి వాళ్ళే పెట్టుకున్నాం అనమాట.
బయట బస్ వెయిట్ చేస్తుందంట. బస్ నెంబర్ 1లోకి మేము వెళ్తున్నామండి.
బెనారస్లో స్టేషన్లో మన ట్రైన్ ఆగింది కదండి. ఇక్కడే మొత్తం అందరం మన ట్రైన్లో ఉన్న వాళ్ళం అందరం దిగటం జరిగింది. అందరూ క్యాప్లు పెట్టుకుని ఉన్నారు, గమనించారా అండి? అంటే వాళ్ళు రికగ్నైజ్ చేయటం కోసమని ఐడెంటిటీ కార్డు మెళ్ళ వేసుకుని క్యాప్ పెట్టుకోమని చెప్పారనమాట. ఏసీ సెకండ్ క్లాస్ ఏసీ వాళ్ళకేమో దానికి సంబంధించిన వెహికల్ ఏసీ వెహికలే ప్రొవైడ్ చేశారు. అలానే థర్డ్ ఏసీ వాళ్ళకి అనుకోండి సమ్ బస్సులు అరేంజ్ చేశారు. అట్లానే స్లీపర్ కోచ్ వాళ్ళకి కొన్ని బస్సులు అరేంజ్ చేశారనమాట. మాకైతే ఈ టెంపో లాంటిది అరేంజ్ చేశారండి. ఇందులో మేము 26 మెంబర్స్ ఉన్నామన్నమాట. బెనారస్ స్టేషన్లో దిగిన తర్వాత ఇక్కడికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న హోటల్కి ఈ టెంపోలో తీసుకువెళ్తున్నారనమాట అండి. కూడా మనం తీసుకున్న టికెట్ని బట్టి ఉంటాయి అన్నమాట. మేము సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాం కాబట్టి ఏసీ సూట్లే ఇస్తారనమాట అండి. అలానే థర్డ్ ఏసీ అనుకోండి, ఆ అమౌంట్లో వాళ్ళకి రూమ్స్ ఇస్తారంట. అట్లానే స్లీపర్ కోచ్ వాళ్ళకి దానికి సంబంధించిన రూమ్స్ అలాట్ చేస్తారంటండి. మనమైతే ఇప్పుడు బెనారస్లోని సారనాథ్ టెంపుల్కి దగ్గరగా ఉన్న లిటిల్ బుద్ధ అనే హోటల్కి తీసుకువెళ్ళారండి. మనకి ఇక్కడ స్టే చేయటానికి ఇచ్చింది లిటిల్ బుద్ధ అనే హోటల్ అనమాట అండి. ఇది బెనారస్లో ఉన్నది. చెప్పాను కండి, సెకండ్ ఏసీ వాళ్ళకి ఇక్కడ అరేంజ్ చేశారనమాట. రూమ్కి వచ్చి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ప్రొవైడ్ చేస్తారు, ఉండొచ్చు అని చెప్పారు. మా ముగ్గురికి కలిపి ఒకటే రూము ఇచ్చారనమాట అండి. ఫస్ట్ మనం లాంచ్లోకి వెళ్ళంగానే మన రూము అక్కడ మన వివరాలన్నీ చెప్తే రూమ్ ఇచ్చారు. కొద్దిసేపు ఇంకా అక్కడే కూర్చుని మేము కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం అనమాట అందరమును. రూమ్ ఇచ్చిన తర్వాత ఇక రూమ్కి వెళ్ళాము.
అదిగోండి, ఇది మనకి రూమ్ లిటిల్ బుద్ధలో ఇచ్చారనమాట అండి. ఇందులో ముగ్గురికి అకామిడేషన్ ఇచ్చారు. రూమ్ అయితే బాగుంది, టీవీ ఉంది, డబల్ బెడ్ ఒక ఇది, ఇక్కడ ఒక బెడ్, మొత్తం త్రిబుల్ బెడ్ ఉంది. ఇలా ఉంది. కానీ ఇదంతా సందులు సందులుగా ఉన్నదండి మొత్తం.
ఇలాగనమాట. రూమ్ అయితే పెద్దగానే ఉన్నది, బాగుంది. ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలి బాబు. లంచ్ చేసుకుని వచ్చి ఎదురుగుండానే ఇది ఉన్నదండి. బుద్ధుడికి సంబంధించింది ఉన్నదన్నమాట. పార్క్ లాగా ఉంది, ఇది చూడటానికి వచ్చాను. దీని పక్కనే సారనాథ్ మ్యూజియం ఉన్నదంటండి, అది కూడా చూసి వెళ్తాము. ప్రస్తుతానికైతే ఇదిగో బుద్ధుడి పెద్ద స్టాచ్యూ, రాతి విగ్రహం ఉన్నది. యాక్చువల్గా మనం ఉన్నది ఈ బ్యాక్ సైడే ఉన్నాం. మన హోటల్ కూడా ఈ బుద్ధుడి బొమ్మ కనిపిస్తూ ఉన్నది హోటల్లోకి.
ఇక్కడ ఈ బుద్ధుడి స్టాచ్యూని సారనాథ్ అంటారంటండి. ఈ బనారస్ అంతా కూడా బుద్ధుడికి సంబంధించిన బొమ్మలతోటి, బుద్ధుడికి సంబంధించిన అంశాలతోటే ఉన్నది. జస్ట్ మన హోటల్కి ఫ్రంట్ సైడ్ ఈ బుద్ధుడికి సంబంధించిన పార్క్ ఉన్నదన్నమాట అండి. చాలా బాగున్నది. బాగా విపరీతమైన ఎండగా ఉన్నదండి. ఈ ఆపోజిట్లోనే మనకి ఆష్నా గార్డెన్ అని ఉన్నది. అందులో లంచ్ ఏర్పాటు చేశారు. లంచ్ చేసి ఇక ఈ పార్క్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇందులో బుద్ధుడికి సంబంధించిన టెంపుల్ ఉన్నది. అలానే పార్క్ అంతా కూడా నీట్గా చాలా బాగుంది, చల్లగా ఉంది. అక్కడక్కడ ఇట్లా బుద్ధుడి స్టాచ్యూస్ రకరకాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ చూసుకుని నెక్స్ట్ అవతల సారనాథ్ మ్యూజియం ఉన్నదంటండి. ఇవన్నీ కూడా వాకబుల్ డిస్టెన్సే, అంతే, మనం జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట అండి. నెక్స్ట్ మ్యూజియంకి వెళ్తున్నాము.
బుద్ధుడు ధర్మచక్రం ఇది చూడండి. ఇక్కడ మనకి తెస్తాడు కదా రామకృష్ణ, కలువ పువ్వులు తెస్తాడు కదా. అదిగోండి కలువ మొక్కలు ఉన్నాయి. ఎండకు కదా ముడుచుకున్నాయి, రాత్రి అయితే విడుచుకుంటాయి అవి.
పనస చెట్టు అది.
ఇది పనస చెట్టు, పనసకాయలు కనిపిస్తున్నాయిగా పైన. ఒక పెద్ద విగ్రహం ఉంది ఇక్కడ. మూడు సింహాలు కనిపిస్తున్నాయి. నాలుగో సింహం ఏది?
ఉంటుంది ఇటు నుంచి మూడు ఉంటాయి.
ఇదిగో వెనక ఉంది, అదిగోండి నాలుగో సింహం అది.
కనిపించిన నాలుగో సింహం.
ఇక్కడ పిల్లలకి ప్లే జోన్ లాగా ఆడుకోవటానికి కూడా ఉన్నాయి, ఉయ్యాలలో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇదిగోండి మనకి తెచ్చిస్తూ ఉంటాడు కదా రామకృష్ణ పువ్వులు. ఇదిగోండి ప్రస్తుతం ఇప్పుడు ఊరు వచ్చే ముందు కూడా ఈ పువ్వులు బోల్డన్ని ఉంటే అందరికీ ఇచ్చొచ్చానండి. రండి, ఇదిగోండి బుద్ధ టెంపుల్, ఇదే బుద్ధ టెంపుల్కి వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇదేనా?
ఇగోండి, ఇదే బుద్ధుడి గుడి అనమాట. బయట నుంచి చూసాం కదా, పెద్ద బుద్ధుడి విగ్రహం ఉంటుంది. ఇటు కూడా ఈ గార్డెన్ అంతా కూడా రకరకాల ఇలా బుద్ధుడి విగ్రహాలు నిండి ఉంటాయి అన్నమాట అండి. నిజానికి ఆ పక్కన గోడ కనిపిస్తుంది చూడండి, ఆ గోడ పక్క నుంచే స్ట్రైట్గా వెళ్తే మన హోటల్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాం అనమాట అండి. అంత దగ్గర అనమాట ఈ పార్క్కి మన హోటల్. ఇంకా ఇదంతా తిరిగి చూసొచ్చి ఇదిగోండి రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. మనకి బయట అంతా కూడా ఇట్లా రకరకాల బ్యాగులు అమ్మే షాప్స్ ఉంటాయి. మా సైడ్ జొన్నపత్తులు ఇసినకర్రతో ఇసురుతారు. ఫ్యాన్ పెట్టి నిప్పుల్ని రాజేస్తుంది పాప. ఇదిగోండి, ఇవన్నీ ఇలాగ రకరకాల షాప్స్ అన్నమాట. ఇవన్నీను షాప్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ ఎక్కువగా పుదీనా వాటర్ తాగుతున్నారండి, ఫేమస్ అంట, నింబు సోడా అంట. ఇప్పుడేమో బుద్ధ మ్యూజియం ఇక్కడికి వచ్చాం. ఎక్కడ చూసినా ఇవే అండి స్టాల్స్ ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ టికెట్ తీసుకుని వెళ్ళాలంట మ్యూజియంకి. ఇదిగో ఇక్కడ అన్ని రకరకాల సంబంధించి ఉన్నాయి చూడండి. చూడండి, రకరకాల శివలింగాలు కూడా ఉన్నాయి, నందులు, ఏనుగులు చాలా బాగున్నాయి. ఓ, ఇంత లైట్ వెయిట్ ఉన్నది ఏనుగు.
ఇవెంత?
1200 pair, two piece है.
ఏం మెటీరియల్ ఇది?
Wooden, wooden.
వుడేనా? ఇది
మార్బల్.
మార్బుల్ ఎంత? ఇవెంత?
One piece 2000.
ఇవి మార్బుల్తో చేసిన ఎలిఫెంట్లు.
Inside two elephant.
ఇది ఒక్కొక్కటి 2000 అంటండి. ఇలా ఇవన్నీ రాతితో చేసినవి రకరకాలు ఉన్నాయి ఇక్కడ. ఈ బ్యాగ్స్ బాగున్నాయి. ఇవి 100 అంటండి ఒక్కొక్క బ్యాగ్. ఇది 120, ఇది 180. బ్యాగ్స్ బాగున్నాయి. ఇదిగోండి రుద్రాక్షమాల అయితే 350, 350 అంట పెద్ద రుద్రాక్షమాల. కానీ ఈ మాల బాగున్నదండి, జపమాల అంట. ఇదైతే 1000 అంట.
This Bodhimala inside the Buddha eyes.
ఓహో, ఇదిగోండి మ్యూజియంకి వెళ్తున్నాం. ఎంత టికెట్? 30 రూపీస్ అంట టికెట్. మన బ్యాగ్స్ అయ్యి ఇక్కడ లాకర్ ఉంటుంది, లాకర్లో పెట్టేసుకుని ఇప్పుడు మ్యూజియంలోకి వెళ్తున్నాం.
బెనారస్లో లోకల్ ట్రిప్ సైట్ సీయింగ్.
ఇది బొగడ పూల చెట్టు అండి. ఎంత లావు ఉందో చూడండి బాబు, 100 ఏళ్ళ పైన ఉంటుందేమో దీని వయసు. చుట్టూ కూర్చోవచ్చు ఎంతమంది, మాన అంతలా ఉన్నది. Archaeological museum Sarnath, the entrance. చూడండి, ఐదో శతాబ్దానికి సంబంధించినది అనమాట. ఇవన్నీ అప్పుడు అనమాట అండి. అంటే తవ్వకాల్లో బయటపడిన వాటిల్ని జాగ్రత్త చేసి ఉంచారు. కానీ కొంచెం బ్రేక్ అయ్యి ఉంటుంది. ఇది 6th century, 6వ శతాబ్దంలో అంట. ఇది అంతే 6వ శతాబ్దంలోది. కొంచెం అలా దెబ్బతిని ఉన్నాయి అందుకని అనమాట అండి. అంటే తవ్వకాల్లో వచ్చినాయి ఇవి, దొరికినాయి. ఇలా అన్ని పెట్టి ఉన్నాయి కదా, వీటికి సంబంధించి ఇలా కింద కూడా రాసి ఉంచారండి ఒక డిస్క్రిప్షన్ లాంటిది. ఇది సహస్ర బుద్ధ అంట మనం చూసింది. ఇదిగోండి, ఇది 5-6 శతాబ్దాల్లో చెక్కిన ఇవన్నీ అనమాట. ఇగో అలా చూపించండి అన్నీ. అప్పటి ఇవి తవ్వకాల్లో బయటపడినవన్నీ కూడా ఇట్లా ఈ మ్యూజియంలో పెట్టడం జరిగిందనమాట.
ఎండ మాత్రం అదరగొట్టేస్తుందండి. ఫస్ట్ కొంచెం రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం.